వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి నాలుగు వందల పదిహేడవ పాట. నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకీము శ్రీయేసువా. లోకారక్షక నన్ను నీలోపాల దాగి వికాతోడా నుండా నిమ్ము సద్గుణశీల నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీయేసువా. చెలాబాడిన నీదు ప్రక్క వీడచి పారు జాలు జాలము రక్తము. చాలా నా పాపపు తీర్పు పాప బలము చాలు రూపును మాపి నన్ను భావన చేయు నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా. నేను చేసిన పాప ములద్రుంపానెవరిని గాన నేరను యేసువా. దీనుడానై వచ్చి నిమేటి సిల్వాను మానకనే హత్తు కొనియేద సాచరిత నాకై చీలిన యుగ యుగమూలాశిల ముక్తి నాకిమ్ము శ్రీయేసువా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలోని ఆయా వ్యక్తుల ద్వారా మనం అనేకమైన విషయాలను నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభై ఒకటవ వచనాన్ని చదువుకుందాం.
ఇందులో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం చూస్తే ఇది యేసుక్రీస్తు తాను అప్పగింపబడిన ఆ రాత్రి జరిగిన సంఘటనగా మనం చూస్తూ ఉన్నాం. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తును అప్పగించడానికి అంతా సిద్ధం చేసుకొని సైనికులను తీసుకొని ఆ గెత్సెమనే తోటలోనికి ఆయన వచ్చి యేసుక్రీస్తును అప్పగించిన ఆ సందర్భంలో జరిగిన ఈ కార్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే వాళ్ళు వచ్చి యేసుక్రీస్తును పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అప్పుడు యేసుక్రీస్తు శిష్యులలో ఒకడు అని ఇక్కడ రాయబడి ఉంది. ఆ ఒకడు పేతురు అని మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఓ ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రధాన యాజకుని దాసుడు Malchus అని ఈ ఆయన పేరును యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ దాసుని పేరు Malchus అని మనం చూస్తూ ఉన్నాం. జరిగిన ఈ సంఘటన నాలుగు సువార్తల్లో కూడా తెలియజేయబడతా ఉంది. అయితే ఈ దాసుని యొక్క పేరు కేవలం యోహాను సువార్తలో మాత్రమే తెలియజేయబడతా ఉంది. ఏమైనప్పటికీ ఇక్కడ యేసుక్రీస్తు చేసిన చివరి అద్భుతాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చివరి అద్భుతము, అలాగే చివరి స్వస్థత కూడా. వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తును పట్టుకోవడానికి వస్తూ ఉన్నారు. వారు పట్టుకుంటూ ఉన్న క్రమంలో పేతురు తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని ఈ Malchus యొక్క చెవిని నరికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వెంటనే యేసుక్రీస్తు చెప్తూ ఉన్నమాట, నీ కత్తిని తీసి నీ ఒరలో పెట్టుకో అని చెప్తూ దానిని ఉపయోగించేవారు కత్తితోనే చనిపోతారు అనే మాట తెలియజేస్తూ, ఒకవేళ ఈ సమయంలో నేను అడిగితే నా తండ్రి పన్నెండు సేనల కంటే ఎక్కువగా తన దూతలను పంపడా అని ఆయన అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనము చూస్తూ ఉన్నప్పుడు అది చివరి అద్భుతంగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆ అద్భుతం పొందుకున్న Malchus మాత్రము ఏ మాత్రం కూడా మార్పు లేకుండా తిరిగి ఆయన కయప దగ్గరికే వెళ్తూ ఉన్నాడు. ఆయన మొదటి నుండి కయప యొక్క శిష్యునిగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన స్వస్థత పొందుకున్న తర్వాత కూడా ఆ ఆశ్చర్య కార్యాన్ని తన జీవితంలో జరిగించుకొని కూడా మార్పు లేకుండా తిరిగి కయప దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా సన్హెద్రిన్ సభలో కూడా ఆయన ఒక సభ్యునిగా కొన్ని సోర్సెస్ మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ Malchus గురించి కాకుండా జరిగిన ఆ సంఘటనలు మనము ఏ విధంగా చూస్తూ ఉన్నాం, మన యొక్క రియాక్షన్ ఎలా ఉంటది అని మనం చూస్తూ ఉన్నప్పుడు మొదటిగా ఈ యేసుక్రీస్తును పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఆయనకు తెలుసు, ఆయన ఒకవేళ కావాలి అని అనుకుంటే తండ్రిని అడిగితే అంతమంది పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలు వచ్చి శారీరకంగా కూడా ఇహలోకంలో కూడా ఆయన పక్షాన యుద్ధం చేస్తారు. అంతటి శక్తి పెట్టుకొని కూడా యేసుక్రీస్తు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ శ్రమ తన వరకు రావడానికి ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే తాను అక్కడ అనుభవింపబోయే ఆ శ్రమ ద్వారానే మానవాళికి రక్షణ కార్యము జరుగుతూ ఉంది. కాబట్టి ఆ ఉద్దేశం తెలిసిన వ్యక్తి ఆయన ఏం చేస్తున్నాడంటే తనను పట్టుకోవడానికి, ఆయన హింసింపబడడానికి, ఆయన చంపబడడానికి మనస్ఫూర్తిగా ఆయన సంసిద్ధతను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఆ దేవుని యొక్క ప్రణాళికను అర్థం చేసుకోలేక ఎన్నిసార్లు యేసుక్రీస్తు తన యొక్క మరణాన్ని గురించి, శ్రమలను గురించి శిష్యులకు మాటల ద్వారా సిద్ధపరచడానికి ప్రయత్నం చేసినా అవన్నీ విని కూడా దానిని జ్ఞాపకం చేసుకోలేక ఈ పేతురు ఏం చేస్తూ ఉన్నాడంటే పట్టుకోవడానికి వచ్చిన ఆ సైనికుని యొక్క చెవిని నరికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సార్లు మరి ప్రత్యేకంగా ఈ సమయాలలో మన యొక్క రియాక్షన్ కూడా ఇలాగే ఉంటుంది. అక్కడ పేతురు ఏమనుకుంటూ ఉన్నాడంటే తానేదో యేసుక్రీస్తుకు సహాయం చేస్తూ చేస్తున్నానని అనుకున్నాడు. దాని వలన ఆయన చేసిన ఆ కార్యం వలన ప్రభువుకు ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు, తనకు కూడా ఏ విధమైన ప్రయోజనము లేదు. అంత మాత్రమే కాకుండా అప్పటి వరకు యేసుక్రీస్తుకు ఉన్న ఆ రెప్యుటేషన్ అంతా కూడా పాడు చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రేమ గురించి, క్షమ గురించి ఎక్కువగా బోధిస్తూ తిరిగినాడు. ఈయననేమో అదే యేసుక్రీస్తుతో తిరిగి సరిగ్గా ఆ సమయం వచ్చేసరికి తన దుడుకుతనాన్ని, తన ఆవేశాన్ని ఆపుకోలేక వెంటనే ఆ Malchus యొక్క చెవిని నరికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో అనేక పర్యాయాలు ముఖ్యంగా క్రైస్తవుల మీద జరుగుతూ ఉన్న ఆ యొక్క దాడులు, లేకపోతే క్రైస్తవులకు ఎదురవుతూ ఉన్న ఆ యొక్క శ్రమలు, శోధనల్లో, సంఘాలు ఎదుర్కొంటూ ఉన్న శ్రమలు, శోధనల్లో అనేక సార్లు మనం కూడా ఈ పేతురు వల్లనే రియాక్ట్ కావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే దేవుడు అనుమతించిన ఆ శ్రమలో, శోధనలో దేవుని యొక్క ఉద్దేశం ఏదో ఉంటది ఖచ్చితంగా. దానిని మనం గ్రహించలేక ఆ శ్రమలు రాకుండా, ఆ శోధనల్లోకి పోకుండా మనల్ని తప్పించుకోవడానికి మనం చేస్తూ ఉంటాం. అవి చేయాల్సింది దేవుడే. కాబట్టి మనం ఒకవేళ అవి చూస్తూ ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేయాలి తప్ప మనకై మనం ఏది చేయడానికి వీల్లేదు. ఆ విధంగా చేయడం వలన దేవునికి మనం ఏం సహాయం చేయలేము. అంత మాత్రమే కాకుండా ఆ దేవునిని అవమానించిన వాళ్ళం అవుతాం. మనము కూడా క్రైస్తవులము అని చెప్పుకోవడానికి అర్హతను కోల్పోతాం. ఇటీవలి కాలంలో కూడా జరిగిన సంఘటనలను మనం జ్ఞాపకం చేసుకుంటే కొంతమంది మరి ముఖ్యంగా దైవ సేవకుల మీద జరుగుతూ ఉన్న ఈ దాడులను బట్టి క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉన్న మనము ఆ శ్రమలు శోధనలు అనుభవించి హతసాక్షులైన వారిని ధన్యులని దేవుడు చెప్తూ ఉంటే మనం ఏదో చేయాలనే ఆలోచనలో రోడ్ల మీదకి వచ్చి వాళ్ళకి సపోర్టుగా మనం ఏదో చేస్తున్నామని అనుకున్నాం. కానీ అది దేవునికి అవమానం తెచ్చిపెట్టాము. ఆ హతసాక్షులకు అవమానాన్ని కూడా మనము తెచ్చిపెట్టాము. అంతే తప్ప మనం చేసిన ఆ కార్యాల వలన ఏ ప్రయోజనం దేవునికి కానీ క్రైస్తవ సమాజానికి కానీ ఆ హతసాక్షులకు కానీ లేకుండా పోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ యేసుక్రీస్తే డైరెక్ట్గా అడిగితే పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలు వచ్చి తన పక్షాన యుద్ధం చేయగలిగిన అంతటి శక్తి పెట్టుకుని కూడా ఆయన ఎందుకు పిలవలేదు అని అంటే దేవుని యొక్క ఉద్దేశం నెరవేరాలి. ఈ దినాన మనకు అనుమతిస్తూ ఉన్న ఆ శ్రమలు శోధనల్లో కూడా దేవుని యొక్క ఖచ్చితమైన ఉద్దేశం ఉంది, అది నెరవేర్చబడాలి. కానీ మనం ఏం చేస్తూ ఉన్నామంటే పేతురు వలె దుడుకుతనంగా మనము చేస్తూ ఉన్నాం. దాని వలన మన దేవునికి మనం అవమానాన్ని కలగజేస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రికలో అందుకే చాలా క్లియర్ గా చెప్పబడుతూ ఉన్నమాట, రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామం అన్యజనుల మధ్య దూషింపబడుతూ ఉంది. కాబట్టి మనం ఏదో చేస్తున్నాము, మంచి చేయాలనే ఆలోచనలో ఉన్నామని ఒకవేళ భ్రమలో మనం ఉంటూ చాలా కార్యాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటామేమో, మనం చేయడం వలన దేవునికి సహాయం చేసేంత స్థితికైతే మనము ఎదగలేము. దేవుడు అనుమతించినప్పుడు దాని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చేటట్లు దేవుడే కార్యాలు జరిగిస్తాడు. అయితే ఆ శ్రమలు ఎందుకు అనుమతించాడో దానిని ప్రార్థనాపూర్వకంగా కనుగొని దానిని అనుభవించడానికి, దానిని జయించడానికి, ఆ శ్రమలో శోధనలో మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకునే విధంగా మన ఆత్మీయంగా మనల్ని బలపరచడానికి దేవునిని మనం శక్తి బలములను అడగాలే తప్ప ఆ శ్రమలను తీసివేయమని మనం అడగడానికి వీల్లేదు. కారణం ఏంటంటే దేవుడే ఉద్దేశపూర్వకంగా దానిని అనుమతించినప్పుడు కార్యాలు దేవుడు చేస్తాడు. ఇంకా యాకోబు చెప్పే మాట, ఆ శ్రమలు మనకు వచ్చినప్పుడు అవి మహానందమని మనం ఎంచుకోవాలని చెప్తాడు. కానీ మనమైతే రోడ్ల మీదకి వచ్చి దేవుణ్ణి అవమానపరుస్తూ ఉన్నాం. మనం క్రైస్తవులము అని చెప్పుకునే అర్హతను మనం కోల్పోతూ ఉన్నాం. ఏదో చేస్తున్నామని అనుకుంటూ ఉన్నాం, కానీ దేవుని నామాన్ని దూషించడం తప్ప ఏది కూడా మనము చేయలేకపోతూ ఉన్నాం. అక్కడ పేతురు చేస్తూ ఉన్న అదే పని ఈ దినాన మనం కూడా చేస్తూ ఉన్నాం. విచారకరమైన విషయం ఏంటి అనంటే, సంఘానికి ప్రేమ, శాంతి, సమాధానాలు బోధించే అనేక మంది కాపరులు కూడా ఈ విధంగా సంఘాలను ప్రేరేపించి క్రీస్తుకు వ్యతిరేకంగా ఈ కార్యాలను చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన క్రైస్తవులము అని మనం చెప్పుకున్నప్పుడు ఈ శ్రమలు శోధనలు అన్నింటిని గురించి యేసుక్రీస్తు ఆల్రెడీ ప్రవచనాత్మకంగా మనకు తెలియజేసే ఉన్నాడు.
అనేకుల ప్రేమ చల్లారుతుంది అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రేమ చల్లారినప్పుడు ఈ విద్వేషాలే పెరుగుతాయి. అయినప్పటికీ కూడా మనం క్రీస్తులో ఖచ్చితంగా ఉండగలిగితే క్రీస్తు చూపిన ఆ ప్రేమ క్షమాపణ అనే మార్గంలో పోతాం. ప్రతి పరిస్థితికి క్రీస్తును మనం అధిపతిగా పెట్టి ఆయన యొక్క నడిపింపులో వెళ్తాం. కానీ ఈ దినాన మనం అది చేయలేకపోతూ ఉన్నాం. కానీ ఈ పేతురు వలెనే మనం ఏదో చేయాలనుకొని దేవుని నామాన్ని దూషిస్తూ మనము కూడా మన యొక్క సాక్ష్యాన్ని కోల్పోతూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, Malchus ఒక సాక్ష్యం ద్వారా, Malchus యొక్క ఆ సందర్భం ద్వారా మనము అనేకమైన విషయాలు నేర్చుకుంటూ నేర్చుకునే అవకాశాన్ని దేవుడు మనకు కల్పిస్తూ ఉన్నాడు. క్రీస్తే ఉన్నాడు, అయినప్పటికీ కూడా పేతురు చాలా దుడుకుగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనం కూడా అనేక సార్లు అనాలోచితంగా దుడుకుగా ఒకవేళ ముందుకు వెళ్తూ ఉన్నామేమో. ఆ విధంగా కాకుండా క్రీస్తు మనకు బోధించిన మార్గములో ప్రేమ, శాంతి, సమాధానములను మనము మన జీవితంలో కలిగి ఉండి మన యొక్క సాక్ష్యాన్ని మనం నిలుపుకుంటూ మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకుంటూ దేవునికి మహిమకరమైన బిడ్డలుగా, దేవుని యొక్క వెలుగును అనేకులకు పంచే క్రైస్తవ విశ్వాసులుగా ఇహలోకంలో మనము వెలుగొందడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువా నీ సన్నిధిలో మేమందరము చేరి ప్రత్యేకంగా Malchus జీవితంలో మీరు చేసిన గొప్ప కార్యము, ఆ సమయంలో పేతురు యొక్క ప్రవర్తన మేము జ్ఞాపకం చేసుకుంటూ అనేక పర్యాయాలు మేము కూడా ఒకవేళ పేతురు వంటి స్వభావం కలిగి ప్రభువా నీ నామమును అన్యుల మధ్య దూషించేవారుగా ఉంటూ మా సాక్ష్యాన్ని మేము పోగొట్టుకుంటూ ఉన్నామేమో. మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి, పరిశీలించుకోవడానికి నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ ఇది మొదలుకొని ప్రభువా నీ యొక్క సమాధానమును, నీ శాంతిని మేము పొందుకొని నీకు మహిమకరమైన బిడ్డలుగా ఇహలోకంలో మేము ముందుకు కొనసాగు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. మరి ప్రత్యేకంగా ఈనాటి మా పని పాటల్లో మీరే కృప చూపించండి, క్షేమకరంగా నడిపించండి. నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.